హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. So Balamani muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్? సో మేమైతే మంచిగా ఉన్నాం. సో చాలామంది చాలా కామెంట్లు పెడుతున్నారు. సో మా బాలమణి మీద చాలామంది చాలా ప్రేమ చూపిస్తారు. సో తొందరగా కోలుకోవాలక్క, సో ఏమైంది అసలు ఏమైంది అనే ప్రశ్న. సో ఏమైంది అంటే, సో చిన్న సర్జరీ బాలమణికి అయింది.
చిన్నది.
చిన్న సర్జరీ, పెద్దదేం లేదు. సో ఒక 1 వీక్ ఒక 10 డేస్ అయితే రెస్ట్ తీసుకోమన్నారు. సో ఎప్పుడో చేయించుకోవాలి కానీ సో దానికి ముహూర్తము ఇప్పుడైంది. సో చాలామంది కామెంట్లు పెడతారు. యాక్చువల్గా అసలు ఈ వీడియో పెట్టద్దు అనుకున్నా, ఎందుకు అనుకున్నా కానీ సో మేము పెట్టిన వీడియో దగ్గర దగ్గర 1,50,000 మంది చూసారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్.
సో 1,50,000 మందికి ఒక డౌట్ ఉంటుంది కదా. సో మినిమం డౌట్ క్లారిఫై చేసే బాధ్యత మాది. సో ఎందుకంటే మా వీడియో ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఫాలో అవుతారు.
అందరూ చాలా ఇది చేస్తారు, మళ్ళా ఇంటికి వచ్చి చూసిపోతారు.
సో చాలామంది ఇంటికి వచ్చారు, ఏమైంది ఏమైంది వాళ్ళకనుకో దగ్గర దగ్గర 10-15 మంది అయితే ఇంటికి వచ్చారు. సో
ఇంతమంది అభిమానంకి మేము రిప్లై చేయకపోతే వేస్ట్, అందుకే ఇక
అసలు నేనే షాక్ అయిపోయినా, మా బాలమనికి ఏంది ఇంతమంది అభిమానులు అయిపోయారు, ఇంతమంది మంచి కోరుకుంటారు, అక్క మేము దేవుని కోరుకుంటున్నాం అక్క తొందరగా కోలుకోవాలని.
ఇంతమంది వస్తుర్రు అనేసి ఇంటికి వచ్చి మరి చూసిపోతుర్రు ఫ్రెండ్స్. అందరికీ thanks.
సో చాలా చాలా
ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మెసేజెస్ వస్తున్నాయి, అక్క ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది అనేసి. అందరికైతే చాలా thanks friends, నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు. మీరు ఇంత ప్రేమ చూపిస్తారని కూడా నేను అనుకోలేదు.
నేను షాక్ అసలు. అది చూపిస్తే చూపిస్తే జాహ్నవి గాయత్రి మీద ఉండాలి కానీ మా బాలమణి మీద ఏంది ఇంతమంది అటాచ్ అయిపోయారు, చాలా మంది అటాచ్ అయిపోయారు.
చాలా మంది మా గాయత్రి ఏడవడం చూసి ఇదైపోయారు.
ఇంకా వాళ్ళకి చాలా ఏడుపు వచ్చిందని చెప్పేసి కామెంట్లు పెడుతురు.
నిన్న కూడా ఒక సిస్టర్ వచ్చింది, గాయత్రి నువ్వు ఏడుస్తుంటే మాకు కూడా ఏడుపు వచ్చిందా అనేసి ఫస్ట్ గాయత్రినే ఇది చేస్తుంది. సో ఏంటంటే ఎప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ రాలేదు కదా ఫ్రెండ్స్, సడన్గా అట్లా వచ్చేసరికి ఈయన భయపడ్డాడు.
అసలు మా పెళ్ళైన 11 ఏళ్ళ బాలమణి బెడ్ మీద వండుకోవడం ఫస్ట్ టైం అసలు. వాళ్ళిద్దరికి అంటే ఇద్దరు పిల్లలు ప్రెగ్నెంట్ అయినప్పుడు మాత్రమే, దాని తర్వాత ఇంతవరకు అసలు హాస్పిటల్ పోలేదు, ఇవి ఏంది సిచ్యువేషన్ రాలేదు.
పిల్లలప్పుడు అంతే. అంటే అట్లాంటి సిచ్యువేషన్ కూడా వాళ్ళకి కూడా నాకు ఏంటంటే నార్మల్ డెలివరీ అయ్యే వరకు ఇంకా నాకు అంత ఏం అనిపించలేదు, కామన్ అనిపించింది.
నార్మల్ డెలివరీ పొద్దు రాత్రి పోయినాం,
ఈయనకేంటంటే నాకు ఆ మత్తు సర్జరీ చేసినప్పుడు చిన్న మత్తు ఇస్తారు కదా, ఆ మత్తులో నన్ను చూసే వరకు నాకు భయం అయిపోయింది అది.
మత్తు ఎక్కిచ్చేసిరా. ఏంది మా బాలమని తీస్తలేదని చెప్పేసి నాకే జర బేచన్ బేచన్ అయిపోయింది.
అట్లా అయి పిల్లలు కూడా కొంచెం భయపడ్డారు.
సో పిల్లలు అప్పుడు గిట్ట ఆపరేషన్ కాదు కాబట్టి, సో నార్మల్ డెలివరీ కాబట్టి ఇట్లా పోయినాం, ఇట్లా పొద్దుగాల వచ్చినాం. అలాంటిది
మా మమ్మీ అయితే ఆ రోజు మొత్తం మన మీద తినలేదు ఫ్రెండ్స్, ఎట్లుందో ఏమో ఎట్లుందో.
<laughs>
ఇక్కడ పిల్లల దగ్గర మమ్మీ ఉంది, అక్కడ నా దగ్గర పాపం మా అక్క వచ్చింది. ఆ అక్క లేకపోతే ఇంకా నా సిచ్యువేషన్.
సో నాకేమో ఇక్కడ ఇంటి పని, సో అక్కడ చాలా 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 టెన్షన్ అయిపోయింది. అసలు వీడియోలు పెట్టొద్దు అనుకున్నా కానీ సో మీకు కూడా తెలియాలి కదా. సో ఎందుకంటే మా ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాము.
అంటే నేను చాలా రోజుల నుంచి వీడియోలో కూడా సరిగ్గా కనిపించకపోవడానికి కారణం అదే ఫ్రెండ్స్.
దానివల్లనే ఇంకా ఇది అయిపోయింది. సో ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్స్ వస్తున్నాయంట. సో ఎవ్వరు ఏమి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్కి వెళ్ళకండి ఫ్రెండ్స్.
చిన్న సర్జరీ అయింది.
నాకైతే ఏం కాలేదు, ఒక స్మాల్ సర్జరీ అంతే. ఒక 1 వీక్లో కోలుకుంటాను.
ఏందా సర్జరీ? అసలు వీడియో తీస్తే అందరు అడేది ఏంది సర్జరీ?
అయినా సరే ఒక చిన్న సర్జరీ ఫ్రెండ్స్, ఏం లేదు, చిన్నదంటే చిన్నది అంతే.
ఏం లేదు ఫ్రెండ్, ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుంది అంతే.
అట్లా అంటే ఇన్ని రోజుల నుంచి చేయించుకోలేవా, ఇంత పెద్ద అయ్యారు పిల్లలని తిట్టుకునేరు. నాకు ఆ సందర్భం అనేది రాలేదు.
అంటే సందర్భం ఎప్పుడు రాలేదు.
అప్పుడు చేయించుకుందాం అన్నప్పుడు పిల్లలు చిన్న చిన్న ఉన్నారు, వాళ్ళని ఎవరు చూస్తారు, వాళ్ళని విడిచిపెట్టి ఉండకపోయేది. ఇంకా అట్లా అని చెప్పేసి ఇప్పుడైతే పిల్లలు పెద్ద అయ్యారు, వాళ్ళకి తెలివి వచ్చింది అన్నట్టు. అంటే కొన్ని రోజులు నాకు కూడా ఇట్లా కొన్ని ఉండే అట్లాంటివన్నీ ఇప్పుడు క్లియర్ అయిపోయినాయి. ఏమంటారు ఇట్లా నీటి బుడగలు ఉండడము అట్లా. సో దానివల్ల కూడా నేను చేయించుకోలేకపోయినా. ఒక నేను 5 years నుంచి అయితే వాటితోనే సఫర్ అయినా.
సో ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు, అందుకని చెప్పేసి ఇక పనిలో పని ఇక చేయించేసినాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే అవి క్లియర్ అయిపోయినాయి.
సో ఇక ఇది
ఇప్పుడు అది క్లియర్ అయిపోయింది, ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయింది కదా అనేసి చేంజ్ చేసుకున్నాం.
ఈ ఆపరేషన్ కూడా చేయించేసుకున్నాం. సో ఇది Balamani operation, family planning operation చేయించుకుంది. So ఇక అదే మీకు వీడియో నేనేం చేయించుకోలే, నన్నే చేయించుకోమన్నారు ఫస్ట్.
చేయించుకున్నావా?
సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మా వీడియో. మా బాలమణికి ఏమైంది అంటే ఏం కాలేదు, చిన్న సర్జరీ, ఫ్యామిలీ ప్లానింగ్.
పాప మా గాయత్రి బాధ మా గాయత్రికి ఉంది ఫ్రెండ్స్. మమ్మీ రేపు నా బర్త్డే ఉంది, నాకు గాజులు గిట్ట తీసుకురావా అంట.
సో మా గాయత్రి రేపు బర్త్డే ఉంది. సో పాపకు షాపింగ్ చేయాలి.
అందుకోసం ఇప్పుడు కొంచెం లేచి కూస్తున్నా.
సో కొంచెం ఎనర్జీగా ఉంది, కొంచెం లేచి కూర్చుంటుంది. సో ఇప్పుడు అన్నం తినేసి ఇప్పుడే కీమా తీసుకొచ్చిన, సో మటన్ కీమా తీసుకొచ్చిన, తినేసి ఇక షాపింగ్ పోయేసి వస్తాం. సో ఆ వీడియో వచ్చేసి రేపు వస్తుంది. సో మా గాయత్రికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. సో మీ అందరికీ మా గాయత్రికి విషెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చెప్పు నువ్వు ఇట.
ఓకే ఫ్రెండ్స్, మా గాయత్రిని అయితే విష్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మేమైతే ఎప్పుడు ఇలాగే మీరందరూ కోరుకున్నట్టు మేము ఎప్పుడు ఇట్లనే హ్యాపీగా ఆరోగ్యంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలి ఫ్రెండ్స్.
మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి మాకు ఎప్పుడు.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలి. సో ఓకేనా ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇది వీడియో. ఇంకా చాలా thank you.
అందరికైతే చాలా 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 thanks friends, నా మీద ఇంత చూపించినందుకు చాలా thanks అండి.
చాలామంది కామెంట్ పెట్టినారు, కామెంట్ పెట్టిన అందరికీ ధన్యవాదాలు. Okay friends.